చర్చించడం కోసం మన గౌరవ CHAIRMAN గారు మరియు వారి శ్రీవారైనటువంటి లక్ష్మణ్ గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి, మనం చేయవలసిన పనుల గురించి, కార్యకర్తల విధి విధానాల గురించి, క్రమశిక్షణ గురించి ఇతరత్ర అన్ని సూచనలు సలహాలు చేస్తారు. కాబట్టి కార్యక్రమాన్ని అన్ని రకాల
కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పార్లమెంట్ ఎలక్షన్ దగ్గరకు వచ్చినాయి. అందరం ఒక కమ్యూనిటీగా కష్టపడి ఒక కుటుంబం లెక్క ఈసారి మన విలేజ్లోకి వెళ్ళి JAGTIAL మండలంలో కానీ, JAGTIAL MUNICIPAL టౌన్లో కానీ ఎక్కలేని మెజార్టీ మన విలేజ్లో చూపించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరం కష్టపడదాం, మనందరం ముంగడు కొట్లాడి అన్నకు మంచి మెజార్టీ చూపిద్దామని చెప్పి.
అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి మరియు కాంగ్రెస్.
మన సర్వ కుల సర్వ మతాల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఇక్కడ ఒక్కరు వీళ్ళు వాళ్ళని కాదు, అన్ని రకాల వర్గాలు అందరూ ఉన్నా కానీ ఒకటే చెట్టు కింద ఒకటే కుటుంబం లెక్క ఉంటున్నాము. ఇది చాలా గర్వం మనందరికి, మీతో పాటు మాకు, మీకు అందరికి కూడా. ఇది ఏదైతుందో ఇది ఇట్లనే ఉంచుకొని నేను నువ్వు అనే ఎలాంటి భేదాలు లేకుండా ఒక్క తాటిగా ఏకతాటిగా మనం అందరం కలిసిమెలిసి ఉండి సారు కోసం కొట్లాడదాం. సార్ను మొన్న ఏ రకంగా ఏమై అటు ఇటు అయిందో తెలియదు, కానీ రేపు మాత్రం ఇది ఏకతాటిగా ఉండి కొట్లాడితే సారు విజయం తథ్యమన్నా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏదేమున్నా ఇది నాది అన్న ఒక భావన పెట్టుకొని కష్టపడదాం. ఈ కష్టపడి సారుకు అత్యధిక మెజారిటీ తెచ్చుకుందాం. ఇక్కడ అన్న అందరూ కూడా JAGTIAL ఊర్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి బతకొచ్చిన వాళ్ళమే. ఈడ సారు దయతోటి అప్పుడు టిఆర్ నగర్ ఏర్పడ్డది. ఏర్పడ్డ దానికి నలభై సంవత్సరాలు దిద్దుకోవచ్చు అన్న. ఈ రకం కొద్దిగా రూపురేఖలు దిద్దుకోవడానికి, ఈ రకంగా తయారు కావడానికి అంతేగాని నలభై సంవత్సరాలు పట్టింది. నలభై సంవత్సరాల ఒక ఊరు వందించినట్టు అయింది. దీనికి ఇంక ఎన్నో మౌలిక సదుపాయాలు కావాల్సినవి ఉన్నాయి, అయినవి ఉన్నాయి. కావాల్సిన వాటికి కానీ అయిన వాటికి కానీ ఇంకా ఏది ఏ రకంగా అయినా కానీ చేపించడానికి అన్న మీ అందరి తరపున మాకు ఈ అవకాశం వచ్చింది. మేము కూడా మీకోసం ముందుంటాం. మీకు ఏ అవసరం ఉన్నా మా ఫోన్ నెంబర్ ఇక్కడ అందరికి ఇచ్చిపోతాం. కాదు ఇంటికి రాని నేను నేను ఇంటోని మీ అందరు చెప్తున్నా, మీ అందరి ఇంటోని నేను, మేడం ఉంటుంది, నేనుంటా, ఎవ్వరం ఉన్నా మీకోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడడానికి రా రెడీ ఉంటాం. కానీ దయచేసి మన అందరం కూడా కలిసి కష్టపడదాం, సార్ను గెలిపించుకుందాం. మీకు ఇక్కడ మౌలిక వసతులు ఏమున్నా, ఎక్కడ ఏం సమస్యలున్నా మాకు చెప్పుర్రి, మా దృష్టికి తీసుకురారి. దాన్ని ఖచ్చితంగా ఏదున్నా నలభై ఏడు నలభై ఎనిమిది వార్డులల్లా స్పెషల్ ఫోకస్ పెట్టి పని చేపిద్దాం.
ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ.
అవును.
గత అసెంబ్లీ ఎన్నికల్లో సార్ గెలిచినట్టయితే ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉండి ఈ ప్రాంతం ఇంకా ఎంతో అభివృద్ధి చెందేది. కానీ మన దురదృష్టం ఇక్కడ ఓడిపోవడం Jagtial ప్రాంతానికి కాదు, కరీం పాత కరీంనగర్ జిల్లాకి అన్యాయం జరిగిపోయింది. అనుకోకుండా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మనకు మళ్ళీ అవకాశం వచ్చింది. ఇప్పుడు సారు గెలిస్తే తప్పకుండా సెంట్రల్లో మంత్రి అవుతాడు. జగిత్యాలకు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఢిల్లీకి వెళ్ళి కూడా ఇంకా ఎన్నో నిధులు తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి.
అవే.
కాబట్టి అందరూ అనుకుంటారు, మొన్న కూడా Jagtial వాళ్ళు అనుకున్నారు, అందరూ అనుకోలే, అందరూ కా కాంగ్రెస్ అయితే అనుకున్నారు. Jagtial వాళ్ళు మాత్రం మళ్ళా కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ వస్తాడని ఇచ్చారు. ఇప్పుడు Jagtial కూడా మళ్ళీ మోడీ మోడీ అని పిసరే ఉన్నది కొద్ది మందికి. కానీ అక్కడ లేదు, అక్కడ అంతా డౌన్ఫాల్ అయిపోయింది మొత్తం.
లేదు, అక్కడ అంతా డౌన్ ఉన్నది, ఎవరు వేస్తారు మోడీకి తెలియదు.
అక్కడ మొత్తం పేపర్లను మీడియాను కొని అక్కడి విషయాలు మనకు తెలియనిస్తలేరు.
ఉమ్.
కానీ యాక్చువల్గా చూస్తే అక్కడ గుజరాత్లో తిరగనిస్తలేరు వాళ్ళను, రాజస్థాన్లో ఎక్కడ పోయినా అని బాగా వ్యతిరేకత నడుస్తున్నది, వాళ్ళకి అక్కడ లేదు. వాళ్ళు అందుకే ఇక్కడ కాన్సెప్ట్ ఎక్కువ చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈసారి అక్కడ ఢిల్లీలో మన ప్రభుత్వం వస్తుంది. సార్ తప్పక ఈసారి మంత్రి అవుతాడు, ఎన్నో నిధులు తీసుకొస్తాడు, డెవలప్మెంట్ చేస్తాడు, ఈ ప్రాంతం మొత్తం అభివృద్ధి చేస్తాడు. మొన్ననే చెప్పిన సారు మళ్ళీ MUNICIPAL ఎన్నికల లోపల యాభై రోడ్డు కూడా వంద ఫీట్ల రోడ్డు కొట్టేస్తాను. ఇంకా విభేదాలు ఏవి కొత్త పాత అని లేకుండా అందరం కలిసి మన ప్రాంతం కూడా అంతే. ఎవడొచ్చినా ఏ మా మా Jagtial ఊరు నిలిచిరా, నిజామాబాద్ మేము ఇక్కడ అంతా ఇటే ఎత్తున్నాం పోరని చెప్పి ఒకటి ఊళ్ళో కూడా కాలనీలో కూడా రానియద్దు పోరి. మేము అక్కడ రాసి పెట్టుర్రు ఒకటి, మా ఓటంతా జీవన్ రెడ్డికి ఎవరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు.
అవు.
ఆ రకంగా మనం కష్టపడి అత్యధిక మెజార్టీతో మనం గెలిపించాలని చెప్పి మేము అనుకో.
దురదృష్టము, మళ్ళీ ఒకసారి ఛాన్స్ వచ్చింది, అది జీవనన్నకి సీట్ వచ్చింది ఎంపీగా, మళ్ళీ కూడా ఒక అవకాశం వచ్చింది. ఇంకా అందులో Jagtial ప్రజల కన్నా ముఖ్యంగా టిఆర్ నగర్, టిఆర్ నగర్ దాంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి అన్ని సమస్యలు ఉన్నాయి. ఒక్క ఇక్కడున్న ఫండ్తోనే సరిపోదు, ఫండ్తో సరిపోదు కాబట్టి మళ్ళీ ఒక అవకాశం వచ్చింది ఎంపీగా. ఎంపీగా వచ్చినప్పుడు ఇప్పుడు మనకి స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రేవంత్ అన్న దగ్గరికి పోయి అడగాల్సిన పరిస్థితి రాకుండా సెంట్రల్లో కూడా మనకి జీవనన్న గెలిచినట్టయితే, సెంట్రల్ మినిస్టర్ అయితే అయినట్టయితే తప్పకుండా సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్స్ కూడా ఎక్కువ శాతంలో తీసుకొస్తారు. అదేవిధంగా ఇక్కడ స్టేట్లో ఉన్న గవర్నమెంట్ మనది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నుంచి వచ్చే ఫండ్ కూడా మనకు ఎక్కువ రాగలుగుతాయి. అందులో టిఆర్ నగర్కి సంబంధించి మొన్న వచ్చిపోయిండ్రు జీవనన్న, ఎన్ని సమస్యలను అన్ని రాసుకున్నారు, మేము చేస్తా అని చెప్పిండు. అవన్నిటికీ ఆల్రెడీ కొంచెం స్టార్ట్ అయిపోయినాయి.
అవు.
మొత్తం పూర్తి కావాలి అంటే మనకు డబ్బులు కావాలి, ఫండ్ కావాలి, గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, రెండు గవర్నమెంట్ నుంచి వస్తేనే మనకు సరిపోయేంత ఫండ్ అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా జీవనాన్ని గెలిపియండి. మొన్నటి లెక్క నువ్వు విద్దిపోకండి, మీరు మీరు అనేది యూనిటీ, మీరు మీరు యూనిటీగా ఉండండి.
మేమే చదవలేము మేడం, మంచిగానే చేసినాం.
ఇప్పుడు యూని అంటే రెండు వార్డులు కాదు, మూడు వార్డులు కాదు, ఈడ ఆ, మొత్తం టిఆర్ నగర్ అనేది యూనిటీగా ఉండండి.
విలేజ్
ఫస్ట్ మొట్టమొదటిసారిగా మీ దగ్గర నుంచే స్టార్ట్ చేయండి. జీవన్ అన్నకు మాత్రమే ఓట్లు వేస్తామని చెప్పేసి స్టార్ట్ చేయండి. ఎందుకంటే సెంట్రల్లో వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంటే. ఇప్పుడు మన దగ్గర బీజేపీ మోడీ అంటున్నారు కానీ అటు సైడ్ లేదు. ఒక్కొక్కరు రోడ్ల మీద ఎక్కుతున్నారు, కొన్ని వేల మందితోని ధర్నాలు చేస్తున్నారు, మాకు బీ బీజేపీకి హటావో దేశ్కో బచావో అని చెప్పేసి అలా ధర్నాలు చేస్తున్నారు.
देश को बचाओ।
అంటే ఎంత అరాచకం అయిపోయిందంటే మొన్నటికి మొన్న జగి మన రాష్ట్రానికి వచ్చే వాటిని కూడా అది గుజరాత్కి తీసుకెళ్ళిండు. ఆ, ఎన్ని వందలకు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి ఒక ఉద్యోగం ఇయ్యలేదు, మన అప్పుల పాలు చేసిండు. మొన్నటికి మొన్న నేను నేను ఇవ్వాలనే చదివిన పంతొమ్మిది రోజులల్లా ఒక్క ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రోజుకి ఎనిమిది వేల కోట్లు అప్పు చేస్తున్నాడు ఒక్కొక్క రోజుకి ఒక్క రోజుకి. అంటే మనకు ఫ్యూచర్లో మన అప్పుల పాలైతే మన పరిస్థితి ఎట్లుంటుంది? ఒక్కసారి వచ్చిండా జీవనన్న గెలిచినా ఓడినా ఏం చేసినా జై జై వీడికైతే వస్తున్నారు కదా.
वो लेके आदमी.
మీ మీకు ఇప్పుడు పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అన్నిటికి అతీతంగా జీవనన్న ఒక మనిషిని చూడండి. ఎందుకంటే మనిషిని చూస్తే మీకు మనిషి అనేది మన స్థానికుడు, మీ మీ మనిషి, మన మనిషి, జగిత్యాలలో ఉండే మనిషి. జే ఎంపీ గెలిచినా కానీ సెంట్రల్ మినిస్టర్ అయినా జగిత్యాలనే ఉంటాడు. ఢిల్లీలో ఉన్న ఫోన్ ఎత్తుతాడు, ఏందమ్మా మీ సమస్య ఏందని అడుగుతాడు. సో ఆ ఫోన్లోనే సాల్వ్ చేసే వ్యక్తి కాబట్టి మీరందరూ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వెయ్యాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే జీవనన్న అనేది మన స్థానికుడు కాబట్టి మనకి వేసుకున్నట్టయితే మనకు ఒక జీవనకు ఒక హోదా వస్తుంది. ఇప్పుడు టిఆర్ నగర్ చూసుకుంటే మొత్తం సమస్యల మళ్ళీ కులాల కులాల వాళ్ళు ఉంటారు కాబట్టి అందరికీ ఉండి జీవన గెలుచుకుంటేనే మీకు అవుతుంది, మనందరికీ కూడా లాభం అవుతుంది.
అవు.
ఉంటుంది. ఏ వార్డుకు పోయినా ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి. సమస్యలు లేదంటూ ఏ ఊరు ఉండదు, ఏ గ్రామం ఉండదు, ఏ ఏ సిటీ కూడా ఉండదు.
ఉండదు.
సో మీ అందరి సమస్యలు విన్నాము. అప్పటికంటే ఇప్పటికీ చాలా వరకు సమస్యలు తగ్గినాయి. మరి గత నలభై మూడు సంవత్సరాల నుంచి జీవనాన్ని ఇక్కడ ఉంటున్నాడు, మీ అందరికీ తెలుసు. నాకంటే మీకే తెలుసు, నేను ఇంకా పుట్టలేదు కూడా.
అవును.
ఎనభై మూడులో
ఎనభై మూడులో అసలు నాకు తెలియనే తెలియదు ఇంకా
ఎనభై ఆరు స్టార్ట్ చేసిన ఇక్కడ.
జీవనాన్ని ఏంది అని అంటే ఆయన ఆ రోజు ఎలా ఉన్నాడో, నలభై మూడు సంవత్సరాల క్రితం ఎట్లున్నాడో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాడు.
అవు.
ఏ రోజైనా అహం వచ్చిందా ఆయనకి?
రాలే,
ఏ రోజు రాలేదు. పోనీ నువ్వు ఓటు వేయకపోయినా నువ్వు ఓటు వేసినావు నాకు, నేను నీకు ఎందుకు పని చేయాలి అని అడగలేదు.
అడగలే అడగలే.
ప్రతి ఒక్కరికి ఏది కావాలన్నా, అమ్మ నీకేం సమస్య ఉంది, నీకేం కడుపు నొప్పి ఉంది చెప్పు, నీకు ఎట్లుంది, ప్రిస్క్రిప్షన్ డాక్టర్ ఎట్లా రాస్తాడు అట్లనే రాస్తాడు అయినా కూడా, నీకే సమస్య ఉంది ఏంది అనేది.
గదే అభిమానం ఉన్నది అందరికీ.
మరి ఇక్కడ వచ్చిన ఇందిరమ్మ ఇండ్లు కూడా అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చింది, అది అందరికీ తెలుసు.
అవు. అప్పుడు వచ్చి అదే అదే ఇచ్చారు.
ఇప్పుడు ఆ ఇందిరమ్మ ఇండ్ల కొన్ని జాగలు జప్తు చేసుకొని దాని మీద కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు కట్టిరు, అది కూడా తెలుసు మీ అందరికీ.
అవు.
మరి ఇలా అదే ఇండ్లు ఉంటే, అవే ఇండ్లు ఉంటే మీకు ఒక ఇల్లు జాగ ఉంటుండేది.
బేస్మెంట్ తీసేసారు పాపం.
మీకు ఇలా బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టిరు, ఎటు కాకుండా అయిపోయింది అది.
ఉమ్.
పోనీ అవ్వైనా దానికైనా ఇప్పుడు మౌలిక సదుపాయాలు చేయాలంటే మళ్ళీ మన మన ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ జీవనాన్ని వస్తే పది పనులు అయ్యే చోట వంద పనులు అయితే అనేది నమ్మకం మన అందరికీ ఉండాలి.
అవుతుంది అవుతుంది. అవు అవు అవు
అవునా? అంతేనమ్మా? ఇవాళ పదే పనులు అయితే కావచ్చు ప్రభుత్వం వస్తే. ఆయన గెలిస్తే, ఒక నాయకుడు మన కోసం కొట్లాడే నాయకుడు గెలిస్తే వంద పనులు అవుతాయి.
అవుతుంది. వందప్ప.
అదే మీ అందరికి చెప్పేది ఏంది అని అంటే, ఇప్పుడు ఇక్కడ మౌలిక సదుపాయాలు, ఈ డబుల్ బెడ్రూమ్లు ఎవరెవరికైతే వచ్చున్నాయో దాంట్లో కావాలంటే నీళ్లు కావాలి, రోడ్లు కావాలి, కరెంటు కావాలి.
కొంతమందికి రాలే ఇందిరమ్మది.
ఇవన్నీ మన జీవనన్నతో సాధ్యమవుతాయి.
అవుతుంది.
ఇప్పుడు మన ప్రజాదాన్ని బట్టి అరవై ఫీట్ల రోడ్ చేసిర్రు జీవనన్న, యావర్ రోడ్, మెయిన్ రోడ్, అది అందరికీ తెలిసింది. ఇప్పుడు ఎప్పుడైతే గెలిచిన తర్వాత వంద ఫీట్లు చేస్తా అని చెప్పేసి చెప్తున్నారు.
బా
వంద ఫీట్లు.
అదే
అప్పుడు కూడా జీవనన్ననే పోయి ఉండడు, మనతోనే ఉంటాడు మళ్ళీ అప్పుడు కూడా.
అదే అవు. కానీ పోయినా పోతారుగా.
మనకి ఎట్లాంటి ఎట్లాంటి వసతులు ఈ నలభై ఏడు నలభై ఎనిమిది వార్డులలో ఎట్లాంటి వసతులు ఉన్నా ఖచ్చితంగా MUNICIPAL పక్షాన ఉండి అన్నతో మేము ఉండి ఖచ్చితంగా మీ అందరికీ చేసి తీరుతాం. మీకు ఎలాంటిది కావాలన్నా MUNICIPAL పక్షాన అయినా సార్ తరఫు నుంచి అయినా ఏదైనా కానీ మేము ఇక్కడ ఉండి చేసి తీరుతాము. మీరు ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరే కాదు, మీ కుటుంబ సభ్యుల నుంచి నిజామాబాద్ నుంచి జగిత్యాల వరకు ఎంతమంది ఉన్నారు మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ చుట్టాలు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరికి చెప్పి మీరు ఒక పది ఇరవై మందితోటి మీరొక్కరే మీరొక్కరే పది ఇరవై మందితోటి మీరు ఓటేపియాలి.
అవును
ప్రతి ఒక్కరు ఒక పది ఇరవై మందితోటి మీరు ఓటేపిస్తే మనకు లక్ష మెజార్టీ వస్తుంది ఇక్కడ. సో ప్రతి ఒక్కరు మీరు దయచేసి ఈ విషయం అర్థం చేసుకోర్రి. ఏదున్నా కానీ మనం ముందుకెళ్దాం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకు పనులు చేసుకోగలుగుతాం ఇప్పుడు. ఎందుకంటే మీ అందరికి ఒక లోపల ఒక మనసులో ఉండి ఉంటుంది, అయ్యో జీవనాన్ని గెలిచుంటే ఎంత బాగుంటుండేది అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇదే ఆలోచించుకుంటున్నారు. మరి మనతోటి ఆ తప్పిదం జరిగింది కాబట్టి ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మనకు మళ్ళొక్కసారి అవకాశం వచ్చింది కాబట్టి మనం ఈ అవకాశాన్ని పోగొట్టుకోకుండా ఖచ్చితంగా మనం గెలిపించుకుంటే ఇక చూడురి పనులు ఎట్లయితాయో.
అవు.
ఎందుకంటే ప్రభుత్వం వచ్చింది కాబట్టి చెప్తున్నామమ్మ, ఖచ్చితంగా మనకు పనులు జరుగుతాయి. ఎప్పుడు అంటూ ఉంటారు జీవన్ రెడ్డి ఏం చేసిర్రు అని చెప్పేసి అంటారు అందరు, చాలా మంది, కొంతమంది తెలియని వాళ్ళు అంటారు. అక్కడ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇక్కడ జీవన్ రెడ్డి గారు వచ్చింది, అక్కడ ప్రభుత్వం వేరే వస్తే ఇక్కడ MLA ఒకరు, అక్కడ మళ్ళీ ప్ర ఇక్కడ ఒక MLA వస్తే అక్కడ ఒక ప్రభుత్వం, ఇట్లనే జరిగింది ఇన్నేళ్ళకెళ్ళి.
తప్పు మా ఊరికి మంచిగా చేసాడు.
ఒకటేసారి లాస్ట్ సారి ప్రభుత్వం ఒకటి MLA ఒకటి వచ్చిర్రు, కొన్ని పనులు జరిగినాయి మీకు కూడా తెలుసు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చింది, మన MLA ఓడిపోయింది. మరి ఎంపీగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా పనులు చేస్తారు, మనకు మళ్ళీ అవకాశం వచ్చింది. సో మీరు అందరు దయచేసి ఒకటే విషయం అర్థం చేసుకునేది ఏంటంటే, ఖచ్చితంగా అన్న గెలిస్తే మనకు పది కాడ వంద అయితే అని మీకు పదే పదే చెప్తున్నా నేను. మనం వంద చేసుకుందామా పదే చేసుకుని ఆపుదామా?